Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీకు మరింత చేరువ కావడానికి కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ తమ ప్రాబ్లమ్ని చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక పేపర్ పైన తమ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address పంపించినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీకు ఎప్పుడప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి యూరిన్ ఇన్ఫెక్షన్ కలుగుతూ ఉంటుంది. అయితే రతి సమయాల్లో ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ రాపిడి వల్ల శరీరంలో ఎక్కువగా వేడి పుడుతుంది. అయితే యూరిన్ సమస్యలకు ముఖ్య కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. మూత్రకోశాల్లో ఇన్ఫెక్షన్ వల్ల, లేదంటే మగవారికి అయితే సుఖ వ్యాధుల వల్ల, పురుషుల్లో ఇంకా ప్రోస్టేజ్ గ్రంథి యొక్క సమస్యల వల్ల కూడా ఇలా మూత్రకోశాల్లో మంట రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మూత్రాశయాలలో కూడా ఏమైనా రాళ్ళు ఉన్నా కూడా ఇలాగే రావడం జరుగుతుంది. అయితే దీనికి ఇంకా కారణాలు కూడా చాలా ఉన్నాయి. స్త్రీలలో అయితే కనుక ముఖ్యంగా తెల్లబట్ట, ఎర్రబట్ట సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంటుంది. మూత్రవాహకంలో ఏదైనా అడ్డంకులు ఉన్నా, మూత్రం చిక్కగా వచ్చినా, అంటే శరీరానికి సరిపడినంత నీరు తాగకపోవడం వల్ల చిక్కగా వస్తుంది. ఇలా చాలా రకాల కారణాల వల్ల ఈ మూత్రంలో మంట రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలి? ప్రస్తుతానికి మన ఇంట్లో ఉన్న మనం తినే ఆహార పదార్థాలతోటి, ఫ్రూట్స్ తోటే వీటిని తగ్గించుకోవచ్చు. ఎలాంటి మెడిసిన్ అవసరం లేదు. సో దీన్ని తగ్గించుకోవడానికి కావాల్సిన చిట్కాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతిరోజు కూడా సరిపడా నీరు, శరీరానికి సరిపడా నీరు తీసుకోవాలి. కనీసం ఒక 5 లీటర్ల మంచినీరు అనేది తీసుకోవాలి. ఒకవేళ బోర్ వాటర్ ఎవరైతే వాడుతున్నారో బోర్ వాటర్ కానీ ఫ్రిడ్జ్ వాటర్ కానీ అస్సలకే వాడకూడదు. అయితే ఏం చేయాలంటే ఈ ఒక గిన్నెలో తీసుకొని బాగా వేడి చేసి చల్లారిన తర్వాత తాగడం అనేది ఉత్తమం. ఓకే, మినరల్ వాటర్ తాగేవారికి అయితే మినరల్ వాటర్ బయట నుంచి అసలుకే తెప్పించుకోకండి. ఇంట్లో కనుక ప్యూరిటీ పెట్టించుకుంటే కనుక ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే బయట మినరల్ వాటర్లో ఎక్కువగా కెమికల్స్ కలపడం అనేది జరుగుతుంది. అది కూడా శరీరానికి మంచిది కాదు. ఆ వాటర్ కూడా వేడి చేస్తుంది. ఓకే, అత్యుత్తమం ఏంటంటే వేడి చేసి చల్లార్చుకోవడమే అత్యుత్తమం. తర్వాత షుగర్ కేన్ జ్యూస్ అంటే చెరుకు రసం. చెరుకు రసానికి శరీరాన్ని చల్లబరిచేటువంటి ఒక అద్భుతమైన లక్షణం ఉంటుంది. కాబట్టి ఈ చెరుకు రసం వీలైనప్పుడు సీజనల్గా దొరికినప్పుడు మాత్రం మీరు తాగుతూ ఉండాలి. సో ఇది కంటిన్యూగా చేయమని అడగడం లేదు. ఏ సీజన్లో ఏవి ఎక్కువ దొరికితే అవి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సమస్యలు పూర్తిగా రాకుండా ఉంటాయి అనేది చెప్పడం నా ఉద్దేశం. దాంతోపాటుగా ముల్లంగి కూడా మూత్రాశయాల్లో ఇన్ఫెక్షన్ తగ్గించేటువంటి లక్షణం ఉంటుంది. సో అందుకనే ఎక్కువగా ముల్లంగి తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అయితే దీన్ని ముల్లంగి కూర కాకుండా జ్యూస్ చేసుకొని ప్రతిరోజు ఒక 25 గ్రాముల చొప్పున తాగితే సరిపోతుంది.
తర్వాత కోకోనట్ వాటర్, మనకు అందరికీ తెలిసిందే, కోకోనట్ వాటర్ శరీరానికి చల్ల చేస్తుంది. ఏదైనా కనుక యూరిన్లో కూడా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఇంకా మరే ఇతర ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈ కోకోనట్ వాటర్ అనేది తగ్గించేసి మనిషి శరీరానికి కావాల్సినటువంటి ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా లెమన్ జ్యూస్, లెమన్ జ్యూస్లో ఆల్రెడీ సిట్రస్ ఉంటుంది కాబట్టి శరీరానికి చలవ చేస్తుంది. వెంటనే వేడి మంట లాంటివి తగ్గించడానికి, వెంటనే తగ్గించడానికి, ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వడానికి ఈ లెమన్ జ్యూస్ విత్ షుగర్ కలుపుకొని తాగడం అనేది చాలా మంచిది. దాంతోపాటుగా క్యారెట్లో కూడా శరీరాన్ని చల్లబరిచే తత్వం చాలా ఉంటుంది. జ్యూస్లా చేసుకున్నా తిన్నా కూడా క్యారెట్ శరీరానికి ఏ విటమిన్ అందించడం వల్ల మంచి పోషక పదార్థాలు మన శరీరానికి అందుతాయి. దాంతోపాటుగా అల్ల నేరేడు కాయలు, ఈ అల్ల నేరేడు పళ్ళు కొంచెం సీజనల్ ఫ్రూట్స్ అయినప్పటికీ ఇవి దొరికినప్పుడు ఎక్కువగా తీసుకోవడం వల్ల మూత్రాశయాల్లో ఇన్ఫెక్షన్ కానివ్వండి, మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నా కరిగిపోతాయి, మధ్యలో ఏ ఇతర అడ్డంకులు ఉన్నా కూడా అన్నీ కూడా సాఫ్ చేయడం జరుగుతుంది. వీటి దాదాపుగా ఎంత వీలైతే అంత ఎక్కువగా తినడం వల్ల మీకు అన్ని రకాల కిడ్నీ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.